రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి, కానీ వారు చేసిన దాడుల చేదు జ్ఞాపకాలు అలాగే ఉన్నాయి. అద్భుతమైన ఆలయాలు నిర్మించిన చరిత్ర కొందరి రాజులదైతే, శత్రుదేశంపై దండెత్తినప్పుడు అక్కడ ఉన్న దేవాలయాలపై దాడులు చేసిన చరిత్ర మరికొందరి రాజులది. శత్రుదేశ రాజుల దాడితో భయకంపితులైన ప్రజలే కాదు, దేవుళ్ళు కూడా ఉన్నారంటే నమ్ముతారా? కొందరి రాజుల ఆకృత్యాలు చూడలేక స్వామివారి అక్కడే గుడిసెను వదిలేసి మరో చోట తలదాచుకున్న చరిత్ర కడప జిల్లాలో ఉంది. ఇంతకీ ఆలయం ఎక్కడ ఉంది? దండెత్తిన రాజులు ఎవరు? దరిదాటి వెళ్లిపోయిన దేవుళ్ళు ఎవరు? తెలుసుకుందాం. కడప జిల్లా జమ్మలమడుగు సమీపంలో ఉన్న గండికోటకు ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. ఎంతో మంది రాజులు లేని రాజధానిగా చేసుకుని పరిపాలన సాగించారు. మరికొంతమంది రాజులు గండికోటపై దండయాత్ర చేసి విధ్వంసకాండ సృష్టించారు. అయినప్పటికీ కొన్ని కట్టడాలు చెక్కు చెదరకుండా ఇప్పటికే పర్యాటకులకు కనువిందు చేస్తున్నాయి. మరికొన్ని కట్టడాలు మొండి గోడలుగా దర్శనమిస్తూ అలనాటి రాజుల దండయాత్రకు సాక్షిభూతంగా నిలుస్తున్నాయి. అందులో ఒకటి మాధవరాయస్వామి ఆలయం. 16వ శతాబ్దంలో పెమ్మసాని కమ్మ నాయకులు అయిన తిమ్మనాయుడు, రామలింగనాయుడు గండికోటను పరిపాలించారు. వీరి కాలంలోనే గండికోటలో ఒక శివాలయంతో పాటు శ్రీలక్ష్మీ మాధవరాయస్వామి ఆలయాన్ని నిర్మించారు. అద్భుత శిల్పకళా నైపుణ్యంతో నిర్మించిన ఈ ఆలయంలో ఉన్న మాధవరాయస్వామి విగ్రహానికి ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. విజయనగర సామ్రాజ్య స్థాపకులైన హరిహరరాయలు, బుక్కరాయలు కాశీయాత్ర చేసి తిరిగి ప్రయాణంలో గోదావరి తీరాన విడిది చేశారు. అక్కడి వారికి 4 విగ్రహాలు దొరికాయి. అందులో ఒకటి గండికోటలో మాధవరాయస్వామి ఆలయంలో ప్రతిష్ఠించారు. గండికోటపై శత్రురాజులు దండయాత్రలు చేసి అక్కడ ప్రజలను నానా విధాలుగా హింసించేవారు. ఈ దండయాత్రలో భాగంగా మాధవరాయస్వామి ఆలయంపై కూడా శత్రురాజులు దాడి చేశారు. ఆలయ సంపదను దోచుకునేందుకు ఆలయ ద్వారాలు ధ్వంసం చేసి గర్భగుడిలోకి ప్రవేశించే ప్రయత్నం చేశారు. ఈ దారుణాలను చూడలేని మాధవరాయస్వామి గర్భగుడి వెనుక వైపున స్వరంగ మార్గం ఏర్పాటు చేసుకుని దాని ద్వారా అక్కడి నుంచి బయటపడి మాండవ్య క్షేత్రమైన మైదుకూరులోని ఓ సెలిమిలో చేరాడని చరిత్ర చెబుతోంది. అప్పటినుంచి గండికోటలోని మాధవరాయస్వామి ఆలయ గర్భగుడిలో ఎలాంటి విగ్రహాలు ఉండవు. ఎప్పటికీ గుడి గర్భాలయం ఖాళీగా దర్శనమిస్తోంది. ఆ రోజుల్లో ఆ సెలిమే ఉన్న ప్రాంతమంతా అడవి ప్రాంతంగా ఉండేదట. అక్కడికి ఒక మేకల కాపరి తన మేకలను తోలుకుని వచ్చిన ప్రయత్నంలో ఒక మేక రోజూ సెలిమిలో ఉన్న మాధవరాయస్వామికి పాలు ఇచ్చేది. ఇంటికి వెళ్లిన తర్వాత ఆ మేక పిల్లలకు పాలు ఇవ్వకపోవడం చూసి ఆ మేకల కాపరి మరుసటి రోజు దానిని గమనిస్తూ వచ్చాడు. దీంతో సెలిమి దగ్గర మేక పాలు ఇవ్వడం చూసి తన దగ్గర ఉన్న కర్రతో ఒక వేటు వేశాడు. ఆ కర్ర మాధవరాయ స్వామికి తగిలి నుదుటిపైన గాయమవుతుంది. ఆ మరక ఇప్పటికీ స్వామివారి విగ్రహంపై అలాగే ఉందని భక్తుల నమ్మకం. తర్వాత మేకల కాపరి మాధవరాయస్వామి గురించి చుట్టుపక్కల గ్రామస్తులందరికీ చెప్పడంతో ఆయనకు అక్కడ గుడి కట్టిస్తారు. దీంతో 350 ఏళ్ల క్రితం నుంచి ఇక్కడ మాధవరాయస్వామి పూజలందుకుంటూ ఉన్నాడు.
మాధవరాయ స్వామి గతంలో తలదాచుకున్న సెలివిని పెద్ద బావిగా నిర్మించారు. ధనుర్మాసంలో ఆ బావి నుంచి నీటిని తెచ్చి స్వామివారికి అభిషేకం చేసి ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే శుభం కలుగుతుందని ఇప్పటికే భక్తుల విశ్వాసం. ఈ విధంగా చేయడం ద్వారా మేలు జరగడమే కాకుండా సంతానం లేనివారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. అలా పుట్టిన పిల్లలకు స్వామివారి పేరునే పెట్టుకుంటూ ఉంటారు. మైదుకూరు పరిసర గ్రామాలలో ఇప్పటికే ఎక్కువ మంది మాధవ అనే అక్షరాలు కలిసే పేరు ఉంటుంది.
మాధవరాయ స్వామి వారు ఇప్పుడు ప్రస్తుతం మనకు మైదుకూరులో ఉన్నటువంటి ఈ విగ్రహం అప్పుడు అక్కడ ఉండేది. ఆ కాలంలో మీర్ జుమ్లా కాలంలో ఆ కోట పూర్తిగా కొల్లబట్టినటువంటి సమయంలో అక్కడ ఆ రోజు అక్కడ చేసినటువంటి ముస్లింలంతా ఆ యొక్క చేసినటువంటి సైనికులు ఏదైతే హింసాకాండ ఉందో ఆడవారిని హింసించడము, జంతువులను హింసించి అనేక విధంగా అత్యాచారాలు చేయడము, ఇవన్నింటినీ చూసినటువంటి ఆ రాజుగారి చెల్లెలైనటువంటి గోవిందమ్మ అనే ఆమె వారి చెలికెత్తలతో మాధవరాయ స్వామి వారి దేవాలయానికి వెనుకవైపు ఒక రంధ్రాన్ని చేసి ఆ రంధ్రము గుండా విగ్రహాన్ని చెలికత్తెలతో రాత్రిపూట తీసుకువస్తూ పగటిపూట ఈ దుండగులు ఎక్కడ ఆ విగ్రహాన్ని, కులదైవం విగ్రహాన్ని పగలగొడతారనే ఉద్దేశంతో గడ్డివాముల్లో దాచిపెట్టి పూర్తిగా మైదుకూరుకు తీసుకురావడం జరిగింది. ఆ విధంగా మైదుకూరులో ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నటువంటి పెద్ద బావి ఏదైతే ఉందో ఆ పెద్ద బావిలో ఆ విగ్రహాన్ని ఉంచడం జరిగింది. ఇక్కడ లోకల్లో ఉండేటువంటి ప్రజలంతా కూడా, చుట్టుపక్కల వారంతా కూడా చాలా వరకు పేర్లన్నీ మాధవరాయుడు, మాధవయ్య, మాధవ అనేటువంటి పేర్లతో స్వామిని ఇంటి ఇలవేల్పుగా పూజిస్తూ ఉంటారు ఇక్కడి ప్రజలంతా కూడా.
ప్రతి ఏటా సంక్రాంతి సందర్భంగా మాధవరాయస్వామి ఆలయంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇక్కడ పార్వేటి ఉత్సవం చాలా ప్రత్యేకత. మైదుకూరు చుట్టుపక్కల ఉన్న 16 గ్రామాల మీదుగా రోజుకు ఒక ఊరిలో పార్వేటి ఉత్సవం జరుగుతుంది. ఆ రోజునే ఆ ఊరిలో ఘనంగా సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. మామూలు పండగ తేదీల కంటే పార్వేటి ఉత్సవం జరిగే రోజునే ఈ 16 గ్రామాల ప్రజలు సంక్రాంతి పండుగగా భావించి బంధువులందరినీ పిలిచి ఉత్సవాలు జరుపుకుంటారు.
నా పేరు బెల్లం సుబ్బరాయుడు. మైదుకూరు మాది. మైదుకూరులో ఉన్నటువంటి వెలిసినటువంటి లక్ష్మీ మాధవరాయ దేవస్థానం చైర్మన్. కడప జిల్లా మైదుకూరు మండలంలో వెలిసినటువంటి మాధవరాయ స్వామి గండికోట నుంచి ఇక్కడికి అక్కడ ఉన్నటువంటి మొఘలాయుల యొక్క అరాచకాలు తట్టుకోలేక సొరంగ మార్గం నుండి ఇక్కడికి మైదుకూరు పెద్దబావిలో వెలిచడం జరిగింది. పారవేట వచ్చేసి 16 పల్లెలు. ఈ మాధవరాయ స్వామి 16 పల్లెలు మైదుకూరు మేజర్ పంచాయతీ ఉన్నప్పుడు 16 పల్లెలు ఉన్నాయి. ఆ 16 పల్లెలు ఈరోజు మెరవనకు పోతుంది. మొదటి రోజు వచ్చి కొత్తపాలెము, సరస్వతిపేట, గుంటూరు కొట్టాలు, పాతపాలెము, సరాపల్లె నుంచి పార్వతీనగరు, శ్రీనగరము, మాయలపల్లె, కొత్తపల్లె, వెంకటాపురము, యాపరాపల్లె, గొల్లపల్లె, కృష్ణాపురము, ధరణి తిమ్మాయిపల్లె, బండివారిపల్లె, భూమాయిపల్లె, ఇందిరమ్మ కాలనీతో 16 పల్లెలు దాదాపు ఫిబ్రవరి 3వ తేదీ వరకు ఆయా గ్రామాలు తిరుగుకొని మైదుకూరుకి గర్వ వస్తాడు.
ఇక్కడ ఆలయ చరిత్ర ప్రకారం సంక్రాంతి పండుగ మాధవరాయస్వామి ఆలయ ఉత్సవాలతో ముడిపడి ఉంటుంది. కావున ఆ తేదీల ప్రకారమే మైదుకూరు గ్రామాల ప్రజలు సంక్రాంతి పండుగలను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది.